మనం ఎట్లా ఆ లెవెల్స్లో ఎంతెంత ఇన్కమ్ వస్తుంది అనే ప్రాసెస్ అంతా చెప్తారు. సో ఫైనల్గా టీమ్ బిల్డింగ్ ఎట్లా చేయాలా, ఏ విధంగా చేస్తే మనకు ఎక్కువ ఇన్కమ్ వస్తుంది, సో దాని గురించి లాస్ట్ ఫైనల్ స్పీకర్ చెప్తారు. సో దాని తర్వాత వచ్చి అందరూ కలిసి భోంచేసి సో డిస్పర్స్ అవుతారు. ఓకేనా? సో స్టార్టింగ్ వచ్చి ఇప్పుడు సార్ వచ్చి ఇంట్రడ్యూస్ చేస్తారు. వన్ ఒక స్పీకర్స్ వస్తారు. మీరు ఏదన్నా ఇప్పుడు ఏదన్నా చిన్న చిన్న వేరే వాళ్ళు రావాలన్నా కూడా పక్కన పెట్టేసి ఫస్ట్ మీరు గ్రో అవ్వడానికి. సో ఈ టీమ్ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే 9 డేస్లోనే. సో ఇది క్లారిటీగా మీరు నేర్చుకున్నారంటే కన్నా, సో మీరు 1 అవర్ పెట్టిన రోజుకి 30,000 వస్తుంది. ఇప్పుడు మేము 3 మంత్స్లోనే ఈ విధంగా గ్రో అయినాము. సో దాని గురించి మాకు కొద్దిగా క్లారిటీగా మీకు అందరికీ ఇచ్చేదానివల్ల టీం బాగా స్ప్రెడ్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక లీడర్గా అయ్యి సో 30,000 తీసుకోవాలనే ఉద్దేశంతో ఇది కండక్ట్ చేస్తున్నాం. ఓకేనా? సో ఇక్కడ ఉండే 1 అవర్ 1.5 అవర్ మీరు అటెన్షన్గా ఉండి సో ఏవేవి చెప్తారో ఆ పాయింట్స్ అన్నీ కొద్దిగా నోట్ చేసుకోండి. ఓకేనా సార్?
ఓకే సార్, చాలా thank you. So ఈరోజు ఈ డిన్నర్ ప్రోగ్రామ్ అనేది జస్ట్ ఫుడ్ తిని వెళ్ళిపోవడమే కాకుండా సో మనందరికీ కూడా ఒక గొప్ప opportunity to know about the business. So ఈ బిజినెస్ గురించి చాలా డీటెయిల్స్ తెలుసుకోండి. సో దాన్ని మీ యొక్క లైఫ్లో యూజ్ చేయండి అండ్ మీ బిజినెస్లోనే ఆ ట్రిక్స్ అన్నీ కూడా యూజ్ చేయండి. అండ్ త్వరగా మీరందరూ కూడా సో మంచి పొజిషన్కి ఈ ఆరా కంపెనీలోని రావాలని చెప్పి కోరుకుంటూ so I welcome Srikanth sir. దానికంటే ముందు ధనంజయ్ సార్కి టీ షర్ట్ ప్రజెంట్ చేస్తారు Shubhakar sir. So please welcome. Now so level 3 అసిస్టెంట్గా ప్రమోట్ అయినటువంటి శ్రీకాంత్ సార్ని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తున్నా. సార్ ప్లీజ్ సార్కి టీ షర్ట్ ప్రజెంట్ చేయండి. సార్ కూడా చాలా తక్కువ టైంలో వితిన్ 2 మంత్స్లోనే లెవెల్ 3 అసిస్టెంట్గా ప్రమోట్ అయ్యారు. సార్కి చాలా బెస్ట్ విషెస్. సార్కి టీ షర్ట్ ప్రజెంట్ చేయాల్సిందిగా సార్ వాళ్ళని కోరుకుంటున్నా. ప్లీజ్ సార్ రండి. చప్పట్లో. So first of all Srikanth సార్ని ఇన్వైట్ చేస్తున్నా. సార్ మనకి జాయినింగ్స్ అనేవి ఎలా చేస్తారు, సో ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి, సో ఈ డీటెయిల్స్ అంతా కూడా మనకి చెప్తారు.
Good afternoon everyone. See, first of all మనం ఇప్పుడు ఆరాలో ఒకరిని జాయిన్ చేయాలంటే దాని ప్రొసీజర్ ఫస్ట్ నేర్చుకోవాలన్నమాట. చాలామంది ఇప్పుడు ఫేస్ చేసిన ప్రాబ్లం ఏమంటే ఎవరిని ఎలా జాయిన్ చేసుకోవాలో వాళ్ళకి తెలియట్లేదు, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఓకేనా? అలా కాకుండా సపోజ్ ఇప్పుడు మీకు హెల్ప్ చేసే వాళ్ళు మీకు అందుబాటులో ఉండరు. ఇప్పుడు మీ క్యాండిడేట్ మీ పక్కన ఉంటారు, వాళ్ళకి ఇలా మీరు అర్జెంటుగా ఇప్పుడు మీకు వాళ్ళకి యాప్ ఇన్స్టాల్ చేయాలా, వాళ్ళని జాయిన్ చేయాలి, అప్పుడు మీకు అందుబాటులో వేరే పర్సన్ లేకుండా ఉంటారు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే మీకే బాగా దాని గురించి తెలిసింది అనుకోండి, ఆటోమేటిక్గా మీరే చేయించగలరు. ఓకే, ఒకరి మీద డిపెండ్ కాకుండా మీరే మ్యాక్సిమం చేసేటట్లు ట్రై చేసుకోండి. ఓకేనా? ఇది ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎవరైతే మనం ఆరాలో జాయిన్ అవుతారో వాళ్ళకి ఒక లింక్ జనరేట్ అవుతుందన్నమాట. ఓకేనా? మీరు ఎవరినన్నా జాయిన్ చేయాలి అనుకుంటే మీ లింక్ వాళ్ళకి సెండ్ చేయాలి ఫస్ట్. ఓకే, ఆ లింక్ ద్వారా వాళ్ళు మీ రిజిస్టర్ అనేది మీ దాంట్లో రిజిస్ట్రేషన్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఏమంటే సపోజ్ మీరు ఎవరన్నా మీకు పంపించింటారు లింక్, ఆ లింక్ ఫార్వర్డ్ చేస్తారు కొంతమంది. అప్పుడు మీకు ఏమవుతుందంటే మీరు ఇంకోరి కింద జాయిన్ అయిపోతారు, వీళ్ళ కింద రారు. ఓకేనా? అది మెయిన్ మనం చూసుకోవాలి. మీకు జనరేట్ అయిన నెంబర్ చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీకు ఆరా యాప్లోకి వెళ్ళారనుకోండి, ఇన్వైట్ ఏ ఫ్రెండ్ అని ఉంటుంది, అక్కడ మీ కోడ్ ఉంటుంది కింద. ఓకే, ఆ కోడ్ని మీరు గుర్తుపెట్టుకోనండి. ఎవరికైతే మీరు పంపించేటప్పుడు ఆ కోడ్ మీదా కాదా వెరిఫై చేసుకొని మరీ పంపించండి. ఎందుకంటే మీరు జాయిన్ చేయిస్తారు, మీరు కష్టపడతారు, అది ఎవరికి వెళ్తుంది? వేరే వాళ్ళకి వెళ్తుంది. ఎందుకంటే మీరు వేరే వాళ్ళతో మీరు లాగిన్ అయి ఉంటారు, ఆ లాగిన్ బై మిస్టేక్ మీరు పంపించేశారు అనుకోండి, క్రెడిట్ వాళ్ళకి వెళ్తుంది, యూజ్ కూడా వాళ్ళకే ఉంటుంది ఎక్కువ. ఓకేనా? ఈ మిస్టేక్స్ మీరు ఎలా రెక్టిఫై చేసుకోవాలంటే ఫస్ట్ యాప్లోకి వెళ్ళిన తర్వాత మీకు లైవ్లో చూపిస్తే బాగుంటుంది. అది.